ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ గుణరత్న కోసం అమ్మ యొక్క గుణాల రత్నాలన్నిటినీ మనం ఒక కోశాగారంలో పెట్టినట్లుగా అందించిన పరాశర భట్టర్ వారికి సదా కృతజ్ఞులమై ఉండాలి. ఎందువల్లంటే ఏ శ్లోకానికి ఆ శ్లోకమే ఆయన పాండితీ సేముషి వైభవాన్ని చాటడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి సిద్ధాంత స్థాపనకి కూడా నడుం కట్టుకున్నట్లు మనకిది కనిపిస్తుంది. ఇందులో మనం 30 శ్లోకాలను పూర్తి చేసుకున్నాం. మొత్తం ఉన్నటువంటి 61 శ్లోకాల్లో 30 శ్లోకాలు అయిపోయాయి. సగం వరకు మనం పూర్తి చేసుకోగలిగాం. ఇప్పుడు ఈరోజు 31వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. దాని అనుసంధానం ముందుగా చేసుకుందాం. స్వతశ్రీ త్వం విష్ణోః స్వమసి తత ఏవైష భగవాన్ తదా యత్తర్ధిత్వేపి అభవదపరాధీన విభవః స్వయా దీప్త్యా రత్నం భవతపి మహార్ఘం న విగుణం న కుంఠస్వాతంత్ర్యం భవతి చ న చాన్యాహిత గుణం. స్వతశ్రీః త్వం విష్ణోః స్వమసి తత ఏవైష భగవాన్. హే శ్రీహి, అమ్మా లక్ష్మీదేవి అంటూ పిలుస్తారు. ఎప్పుడూ ప్రతి శ్లోకంలో ఒక అందమైన పిలుపు ఆ మాతృమూర్తిని అమ్మ లక్ష్మీ జనని రంగరాజ హృదయేశ్వరి ఇలాంటి పిలుపులతోటి. ఇక్కడ ఒక మంచి విషయాన్ని చెప్తున్నారు. ఏమిటంటే త్వం విష్ణోః స్వతహా స్వం అసి. అమ్మ నువ్వు విష్ణు భగవానుడికి సహజంగానే సొత్తువు, నువ్వు శ్రీమన్నారాయణుని యొక్క సొత్తువు. స్వామి సొత్తు అనేటువంటి మాటలు రెండు ఉన్నాయి మనకి సిద్ధాంతంలో. నవవిధ సంబంధాల్లో సొత్తు ఎవరిదిగా అవుతుందో వారిని స్వామి అంటారు. అలా అమ్మ సొత్తు, ఆయనేమో ఆ సొత్తు కలిగిన వాడు స్వామి. ఇది సహజంగానే ఉంది. తతః ఏవ భగవాన్ త్వతాయత్త వృద్ధిత్వే అపి, అందువల్లే భగవంతుడు నీ అధీనంలో ఉండే ఐశ్వర్యం అంతా ఆయన పొందినప్పటికీ అపర అధీన విభవ, పరాధీనమైన వాడు కాదు. ఏమండి ఈవిడ ఆయన సొత్తు అంటున్నారు, ఈ ఐశ్వర్యం అంతా ఆయన సొత్తు అంటున్నారు అంటే ఆవిడ ఉండబట్టి ఆయనకు ఆ సొత్తు ఉంది కాబట్టి ఆయన పరాధీనుడండి, అమ్మ యొక్క అధీనత్వంలోకి వచ్చిన వాడండి అంటే ఎప్పటికీ కాడు. మరి సొత్తు ఈవిడే కదండి అని అంటే సొత్తు ఈవిడే అయినా ఈ సొత్తు కలిగిన వాడు స్వామి. ఇందులో ఒక చమత్కారమైనటువంటి అర్థాన్ని చెప్తారు. ఏమిటి అంటే ఇంతవరకు మనం ఒక 3-4 శ్లోకాలుగా ప్రపంచం అంతా, లీలా విభూతి అంతా, నిత్య విభూతి అంతా, పరమపదం అంతా, మామణి మండపం అంతా, ఆదిశేషునితో పవళించడం అంతా, లక్ష్మితో కూడడం అంతా, ఇవన్నీ కూడా స్వామికి అమ్మ వల్లనే ప్రాపించాయి అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఓహో, అయితే ఇంకా అంతా అమ్మ గొప్పతనమే కానీ ఆయన గొప్పతనం ఏమీ లేదండి అనుకుంటారేమో అని, అంతా ఆయన గొప్పతనమే, ఎందుకంటే ఈవిడ ఆయనదే కాబట్టి అని మనకి తెలియడం కంటే ఒక మంచి ఉదాహరణని ఇస్తున్నారండి. తర్వాత 3, 4 పాదాల్లో స్వయా దీప్త్యారత్నం భవదపి మహార్గం నవిగుణం. రత్నం ఉందమ్మా, స్వయా దీప్త్య, దానికి ఎంత కాంతో, ఆ రత్నాన్ని విలువ మనం కాంతిని పట్టే కదా కడతాము. మహార్ఘం ఎంత విలువైనదో, ఆ మెరుపుని చూసి ఆహా ఇది ఎంత విలువైనది కదా అని రత్నాలను మనం బేరీజు వేస్తాం కదా. భవతపి అయితే అవచ్చు, విగుణం గుణం లేనిది నా కాదు. ఒక్కొక్క పాయింటే చెప్పుకుంటూ వస్తున్నారు. రత్నం కాంతి వల్ల విలువగా కనపడినా రత్నం విలువ రత్నందే, కాంతిది మాత్రమే కాదు. కుంఠ స్వాతంత్రంచ నా, పోయిన స్వాతంత్రం కలది కూడా కాదు. అంటే అదేదో పరాధీనమైపోయింది, స్వతంత్రం లేనిది అని కూడా కాదు. అన్య అహిత గుణం నచ భవతి, ఇతరుల వల్లే గొప్పతనం వచ్చినది కూడా కాదు. ముందు మనం ఈ రత్నం యొక్క పోలికను గురించి స్పష్టంగా చెప్పుకుందాం. ఒక రత్నం ఉంది, ఆ రత్నంకి అద్భుతమైనటువంటి కాంతి ఉంది. ఆహా, కాంతి వల్లే రత్నం అని అనుకుంటాం సహజంగా లోకంలో. అయితే కాంతి కనిపించకపోతే అది రత్నం కాకుండా పోతుందండి?
దాని విలువ ఎప్పటికీ కోట్ల రూపాయల్లో దాని విలువ దానికి ఉండనే ఉంటుంది. అలాగే దాని గుణం దానికి ఉండనే ఉంటుంది. అది మనం పరుపుల కింద పెట్టేసి, దిళ్ల కింద పెట్టేసి దాచిన పరీక్షలకి చూడండి, మనం ఏదైనా కొనుక్కుంటాము అంటే వాటిని ముందు తల కింద పెట్టుకు పడుకోండి, ఒకరోజు ఈ నగ పెట్టుకు పడుకోండి, ఇలా రత్నశాస్త్రకారులు పరీక్షలు చేస్తారు. దాని గుణాన్ని అది ఇస్తుంది. ఈ కాంతి కనపడకపోయినా దాని గుణాన్ని అది చక్కగా ఇస్తుంది. ఓహో, అమ్మకి అధీనం అని అనుకుంటే ఒకళ్ళం రత్నం స్వాతంత్రం కాకుండా పోతుందా? దాని స్వతంత్రత దానికి ఎప్పుడూ ఉంటుంది. ఇతరుల వల్ల నాకు గొప్పతనం ఉంది అన్న మాట రత్నం విషయంలో ఎప్పుడూ పనికిరాదు. అంటే ఒక 4 విషయాలు రత్నాన్ని గురించి. రత్నం స్వతసిద్ధంగా కాంతి కలది, కాంతి వల్లే రత్నం అంతా ప్రకాశిస్తోంది. అయినా కూడా రత్నం విలువ రత్నందే, కాంతితో సంబంధం ఏమీ లేదు. దాని గుణం దానిదే, దాని స్వాతంత్రం దానిదే, దానికి ఇతరుల వల్ల వచ్చినటువంటి గొప్పతనం ఏదీ లేదు. మరి కాంతి వల్ల వచ్చిందన్నారు కదండి, కాంతి వల్ల ఉన్నవన్నీ మరింత శోభాయమానంగా కనిపిస్తున్నాయి. కానీ రత్నం విలువ ఎప్పుడూ రత్నానికే ఉంటుంది. అందుకే వాటిని దొలిచిన తరువాత అనర్ఘమణి అని అంటుంటారు. మామూలుగా మట్టిలో నుంచి గనిలో నుంచి ఒక రత్నం తీసాము అంటే దాని కాంతి ఏమి ఉండదు, అంత మాత్రాన అది లేకుండా పోతుందా? అది కాంతి పెరిగిన కొద్దీ దాని యొక్క గొప్పతనం పెరగచ్చు, కానీ కాంతి మీదే అది ఆధారపడి ఉంది అన్న మాత్రం మనం ఎప్పటికీ చెప్పలేం. అలాగా అలాగా అని ఆ పోలిక చెప్పి ఇప్పుడు ఏమిటంటే, స్వామి ఉన్నాడు, ఆయన ఒక రత్నం, అమ్మ ఉంది, ఈవిడ ఒక ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యం అంతా ఎప్పుడూ స్వామి సొత్తే. మన సిద్ధాంత స్థాపనలో ఒక మాట ఉందండి, ఏంటంటే జీవులందరూ శేషములు, పరమాత్మ శేషి. అంటే స్వస్వామి సంబంధం అంటారు. మనం సొత్తు అంటే డబ్బు అనుకోండి, ఈ సొత్తు కలిగినటువంటి వాడు స్వామి, ఆయనది ఇదంతా అని. అలా అయినంత మాత్రాన ఈ డబ్బు గొప్పతనమేం నిలబడదు లోకంలో, డబ్బు కలవాని యొక్క గొప్పతనమే నిలబడుతుంది. అలాగా స్వామి పరాధీన వైభవం కలిగిన వాడేం కాదు, ఆయనేం తక్కువ వాడు కాదు. అమ్మ వల్ల వైభవం రెట్టింపైందంటున్నాం కానీ ఆయన సతసిద్ధంగా ఆ వైభవం లేనివాడు ఏమాత్రం కాదు అన్న విషయాన్ని మనం బాగా తెలుసుకోవాలి. ఎలాగా? ఒకటి, రత్నంకి ఎలాగైతే కాంతి వల్ల మరింత శోభ పెరిగిందో, స్వామికి అమ్మ అనేటువంటి రత్నం వల్ల మరింత కాంతి పెరిగింది ఒకటి. రెండవది, రత్నం ఎప్పటికీ అమూల్యమే.
అలా స్వామి కూడా ఎప్పటికీ అమూల్యమే. ఎందుకంటే ఒక్కసారి జగత్కారణ సృష్టిత్వం మొదలైనటువంటి వాడిని మనం తీసుకుంటే ఆయనతో సరిసాటి రెండవ దైవము లేడు. ఆ పని చెయ్యడానికి ప్రేరకురాలుగా అమ్మ ఆయనకి కనిపిస్తుంది అన్న విషయం అన్నమాట. అందువల్ల రత్నం తన గుణాన్ని ఎలా కోల్పోలేదో భగవంతుడు కూడా తనకి ఉన్నటువంటి షాడ్గుణ్యాన్ని అలా కోల్పోడు. షాడ్గుణ్యం అంటే 6 గుణాలు అని చెప్పుకున్నాం. ఆ 6 ఉండబట్టే ఆయనకి భగవంతుడు అని చెప్పుకున్నాం. బాకి 2, గాకి 2, వాకి 2, 6 గుణాలు. జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సులు 6 కలిగి అన్న ఏమి దుర్గుణాలు లేనివాడు. ఇదంతా కలిసి సమాహారం చేస్తే భగవాన్. ఏమాత్రము దుర్గుణములు లేని జ్ఞానశక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సులు కలిగినటువంటి స్వామికి భగవంతుడు అని పేరు. అలాంటి భగవంతుడు తన గుణాన్ని ఏమాత్రం కోల్పోడండి. ఆశ్రిత వాత్సల్యత్వం కొన్ని గ్రంథాల్లో వ్యాఖ్యానాల్లో వస్తుంది. ఏంటండి వీడు ఇలా చేశాడు అని సరదాగా అంటుందిటండి అమ్మ. అమ్మ అసలు మన దోషాలు చూడనే చూడదు. వాత్సల్యమూర్తి ఆవిడ. కిమేత నిర్దోష కహ ఇతి ఈ పుస్తకంలోనే ఈ స్తోత్రంలోనే ముందు ముందు వస్తుంది మనకి. తప్పు చేయని వాడెవడండి అని మన వెనక వేసుకు వస్తుంది అని. అలాగే కాకాసురుడి విషయంలో వాడు శక్తి లేక కింద పడిపోతే వాడు తల తీసి స్వామి పాదాల మీద పడేసి వీడు మీకు నమస్కారం పెడుతున్నాడు, మీరు రక్షించి తీరాల్సిందే అందే అని. అంత వాత్సల్యమూర్తి. అలాంటి ఆవిడ ఎప్పుడైనా సరదాగా ఒకసారి ఏమండి వీడేమిటి ఇంత తప్పు పని చేశాడు అంటే, నా భక్తులు ఎప్పుడూ అలాంటి తప్పు పని చెయ్యరు అని ఆవిడ మాటని ఖండించే స్వామిటండి ఆయన. అందువల్ల ఆయన దయాగుణంలో ఏమాత్రము లోపము అనేటువంటిది రాదు, గుణానికి తక్కువ కాదు, ప్రాముఖ్యాన్ని కోల్పోదు. ప్రాముఖ్యం కోల్పోదు ఎలాగా అంటే లక్ష్మి వల్లే అతనికి ప్రాముఖ్యత వచ్చినా మనకి శ్రీకాకుళాంధ్రదేవ శతకంలో వ్యాజ స్తుతిగా వ్యాజ నింద వ్యాజ స్తుతి అని 2 అలంకారాలు ఉన్నాయిలండి. పైకి నిందించినట్లుగా కనపడి లోపల స్తుతి ఉంటుంది. అందులో ఒక పద్యం ఈ శ్లోకానికి చాలా చక్కగా సరిపోతుంది అనుకుంటుంది. ఆలు నిర్వాహకురాలు భార్యయై అఖిల భారకుడన్న పేరు తెచ్చే, ఇష్ట సంపన్నురాలు ఇందిర భార్యయై కామితార్థదుడన్న ఘనత తెచ్చే. ఒక అద్భుతమైన పద్యం అది. భూదేవేమో కష్టపడి భూమంతా మోస్తోందా, ఆవిడేమో అంత భారం వహిస్తుంటే నువ్వు ఆ పేరు కొట్టేస్తావా? అఖిల భారకుడు అన్న పేరు నువ్వు కొట్టేస్తావా? అంతేకాదు, గుండెల మీదే కూర్చుని అభయహస్తాన్నిస్తూ ఇష్ట సంపన్నురాలు ఇందిర, మీకెందుకర్రా నేను మీకేం కావాలంటే అవి ఇస్తాను అని కదా ఈ స్తోత్రంలో ముందు నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అలాంటి ఇందిర భార్య అయి పేరెవరికి పోయిందండి? కామితార్థదుడన్న ఘనత తెచ్చే, కోరిన కోరికలు తీర్చేవాడు అని క్రెడిట్ కాస్త స్వామివారి అకౌంట్లో పడిపోయింది. అంటే ఇంకా అలాగే కాదు, నలువ ఉన్నారు బ్రహ్మగారు, సృష్టి అంతా చేస్తే అఖిల సృష్టికారకుడు అని పేరుని కొడుకు వల్ల నువ్వు కొట్టేస్తావా? ఇంకా నీ పాదంలోంచి బయలుదేరినటువంటి గంగానది నీ కూతురు లాంటిది, అందరినీ పవిత్రుల్ని చేస్తూ ఉంటే పతిత పావనుడన్న బిరుదు తెచ్చే, నీకేమో పతిత పావనుడు అనే బిరుదొచ్చిందా? ఆలు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతిగాని మొదటి నుండి నీవు దామోదరుడవే. ఏమయ్యా, పెళ్ళాం పిల్లలు తీసుకొస్తే పేరు రావడమే తప్ప మొదటి నుంచి మన పని ఇంతేనా? దామోదరుడవే అంటే దరిద్రార్థంలో లౌకికంగా లోకంలో వాడతారండి. అంటే నీ దగ్గర నయా పైసా లేదా, అంతేనా ఇంకా నీ వ్యవహారము? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ అని వ్యాజస్థుతిగా చెప్తారు. ఇది నిందించినట్లే కనపడుతుంది పైకి, కానీ లోపల కొంచెం ఆలోచించామనుకోండి, ఆలు నిర్వాహకురాలు భార్య. అబ్బా, ఏమి కుటుంబ వ్యవస్థ అనేది! నీ భార్య ఉందే, నీ దాకా రావక్కర్లేదు, ఈ సృష్టి ఈ భూమి అంతా నేను చూసుకుంటాగా, మీకెందుకని నీకు అభయహస్తం ఇచ్చేసే భార్య ఒక భూదేవి. ఇష్ట సంపన్నురాలు. ఎవరైనా ఏదైనా అడిగితే అయ్యగారి దాకా వెళ్ళడం ఎందుకు, నేనున్నాను కదా ఇక్కడ అని హాయిగా వితరణ చేసేటువంటి భార్యగా నీ లక్ష్మీదేవి కనిపిస్తోంది. నాన్న మీరెందుకు, మీరు విశ్రాంతి తీసుకోండి, ఈ జగత్తునంతటినీ నేను సృష్టించేస్తాను అని సృష్టి కార్యక్రమంలో గొప్పవాడైనటువంటి బ్రహ్మగారు కొడుకుగా ఉన్నాడా? నీకు ఎంత అదృష్టవంతుడవయ్యా! తండ్రి బాధ్యతలనంతటినీ తాను మోస్తాను అన్న కొడుకు ఉండడం ఎంత అదృష్టమయ్యాది. ఇంకా కూతుర్ని చూద్దామా, లోకపావని గంగాదేవి ఎంత పని చేసింది, నీ పాదోద్భవ. అలాంటి ఆవిడ లోకాన్నంతటినీ పవిత్రం చేస్తోంది అంటే ఇంకా నీ పాదాలకు ఎంత శక్తి ఉంటుందయ్యా. సాక్షాత్తుగా నీ పాద ఉదకమే తీర్థంగా తీసుకుంటే అది ఎంత శక్తినిస్తుంది, ఎన్ని శుభాల్ని కలిగిస్తుంది. అందువల్ల ఏది యజమానివైన నీ దాకా రావక్కర్లేదయ్యా. నీ భార్య లక్ష్మీదేవి, భూదేవి, కొడుకు బ్రహ్మగారు, కూతురు గంగానది, వీళ్ళందరూ నీ దాకా నిన్ను శ్రమ పెట్టనక్కర్లేకుండా నీ బాధ్యతలన్నిటినీ వారు వారు అవలీలగా చేసేస్తూ యజమాని యొక్క కీర్తి ప్రతిష్టలని ఎంత అద్భుతంగా నిలబెట్టారో చూడు అన్నటువంటి పద్యానికి ఇక్కడ ఈనాటి శ్లోకానికి కొంచెం సమన్వయం చక్కగా కుదురుతుంది. ఎలాగంటే అంత ఐశ్వర్యం అమ్మదే. అమ్మదంటే ఆవిడదే కాదండి, ఆవిడ వల్ల ఆవిడ ఆయన సొత్తు కాబట్టి ఆయనే యజమాని అవుతాడు. ఎందుకు ఇలా నొక్కి వక్కాణించి చెప్పాల్సి వచ్చింది? ఏమో కొంతమంది వరుసగా చదివి శ్లోకాలన్నీ అంతా ఆవిడేటండి, ఆవిడ వల్లేటండి అని శాక్తేయంగా ఏమన్నా శక్తి సిద్ధాంతంగా ఏమన్నా అనుకుంటారేమో. కాదండి, లక్ష్మీ విశిష్టుడైనటువంటి నారాయణుడికే అటువంటి శక్తి ఉంది అని సిద్ధాంతాన్ని స్థాపించడం కోసమని ఒక్కసారి వీళ్ళందరినీ గుర్తు చేస్తూ దీన్ని మనకి తెలియడం కోసం రత్నంతో పోలుస్తూ, రత్నం కాంతి ఉంటే అద్భుతంగా ఉంటుంది, అందులో అనుమానం ఏమీ లేదు. కానీ అంత మాత్రాన రత్నంకి విలువ ఉండదా? రత్నం యొక్క గుణం ఉండదా? అది పనిచేసేటువంటి మంచి చెడుల తారతమ్య వ్యవస్థ ఉండదా? దానికి ప్రాధాన్యం లేకుండా పోతుందా? అప్రాధాన్యం వస్తుందా? ఏమీ రాదు. రత్నం ఎప్పటికీ రత్నమే, స్వామి ఎప్పటికీ రత్నం లాంటి వాడే. మరి స్వామికి వచ్చిన అతిశయం అది అమ్మ వలన వస్తోంది. అమ్మ ఎవరండి? సాక్షాత్తు ఆయన సొత్తే. అంటే ఇది అవిభాజ్యమైన సంబంధము అంటారు, అవినాభావ సంబంధము అంటారు. దీన్నే ఇంతకు ముందు చెప్పుకున్నాం మనం. మళ్ళీ ఒక్కసారి అనన్యా రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయద, సూర్యుడి నుంచి ప్రభని తీయలేనట్టే నన్ను రాముడి నుంచి విడదీయలేవయ్యా అని ఆవిడ అంది. అదే మాటని రామచంద్రస్వామి కూడా చెప్పాడు. కాబట్టి ఆ దివ్య దంపతుల యొక్క కటాక్షం మన మీద ఎప్పుడూ వర్షిస్తూ ఉండాలి అని భట్టర్ వారు ఈ శ్లోకంలో అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.
అమ్మా నీవెన్నటికీ స్వామి సొత్తువే, ఆ విభు ఐశ్వర్యమంత నీ అధీనమే. నీ వలన అతిశయమది కల్గినను స్వామి సదా సర్వస్వతంత్రుడే శేషి అతడే. అమ్మా నీవెన్నటికి స్వామి సొత్తువే.
రత్నానికి కాంతి వలన అతిశయమే కల్గిన స్వభావమౌ రత్న మహిమ కరగిపోదులే. విలువే మాత్రము తగ్గని రత్నానికే కాంతి స్వతసిద్ధమే అపురూపమే. అమ్మా నీవెన్నటికి స్వామి సొత్తువే. నీతో కూడిన స్వామి పరాధీనుడని పించును స్వతంత్రుడే స్వామి. అప్రమేయుడాతడే గుణవంతుడే అతడు పరాత్పరుడే అతడు. మీ ఇద్దరి అన్యోన్యత అద్వితీయమే. అమ్మా నీవెన్నటికి స్వామి సొత్తువే. ఆ విభు ఐశ్వర్యమంత నీ అధీనమే. నీ వలన అతిశయమది కల్గినను స్వామి సదా సర్వస్వతంత్రుడే శేషి ఆతడే. అమ్మా నీవెన్నటికి స్వామి సొత్తువే. ఏ.